రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలోని దామరగిద్ద గ్రామంలో అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను దామరగిద్ద శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం నుండి అక్షింతల హుండీని తలపై పెట్టుకొని ఇంటింటికి కరపత్రం అక్షింతలను అందజేశారు. మరియు దామరగిద్ద గ్రామంలో సీతారామచంద్ర స్వామి ఆలయంలో భక్తులు తండోపతండాలుగా గ్రామ ప్రజలు, యువజన సంఘాల నాయకులు, యువకులు, చిన్నలు, పెద్దలు అందరూ కలిసి ఇరవై రెండవ తేదీన జరిగే అయోధ్య రామ మందిరమునకు బయలుదేరుదామని ఒక్కొక్కరి అభిప్రాయాలను విన్నవించారు. ఇట్లు రంగారెడ్డి జిల్లా స్టాపర్.
జై శ్రీరామ్. చేసిన వాళ్ళని కూడా నేను ఇంకా నా తోచిన విధంగా కూడా సాయం చేస్తానని మీకు సభాముఖంగా ఇంతమంది ముందల, భక్తుల ముందల చేసుకుంటూ, ఎందుకంటే మన ఈ మండలం లోపల మన రామాలయం చాలా గొప్పది. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో ఇక్కడ ఎన్నో వైభవంగా సేవలు కానీ కళ్యాణోత్సవం కానీ బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం కళ్యాణోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడు కూడా ఇదే విధంగా అట్టి కళ్యాణోత్సవం జరపాలని, అదేవిధంగా ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా కొన్ని కొద్దిగా కొద్ది కొద్దిగా చేపట్టాలని నేను మీకు అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞత తెలుపుకుంటూ నాకు ఇచ్చిన ఈ చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ సంవత్సరం మన చేత పెళ్లి కావాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామాలయం గుడి ఇంకా పెద్దగా అభివృద్ధి చెందాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అక్షింతలు గ్రామ దామరగిద్ద గ్రామంలో వితరణ చేయడం జరుగుతుంది. ఇరవై రెండు తారీఖు రోజు రాముని విగ్రహ ప్రతిష్టాపన చేసి జరిగిన తర్వాత రాముని అక్షంతలు, రాముని ఆశీర్వాదం లెక్క అందరూ తలపైన ప్రతి వ్యక్తి తలపైన వేసుకోవాలి ఆ రాముని ఆశీర్వాదం లెక్క. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ యొక్క అక్షంతలు అయోధ్య నుంచి పంపించడం జరిగింది. మామూలు విషయంగా ఈ ఎన్డీఏ లెవెల్ ఈ ప్రతి గడప గడపకు రావడానికి ఎంతో పెద్ద గొప్ప విషయంగా మనం భావించాలి. వాస్తవానికి ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ యొక్క టెంపుల్ను మనము ఆశించిన మేరకు ఈ మధ్య ప్రతి ప్రతి మనిషికి అందుబాటులోకి రావడం అది ఎంతో గొప్ప విషయంగా మనం భావించాలి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మా తోటి యువకులకు, ఊరు గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు ఇరవై రెండు తారీఖు రోజు పదకొండు గంటల నుంచి ఒకటి గంటల మధ్యన ఆ యొక్క కార్యక్రమాన్ని అక్షంతలు ఏ విధంగా వేయాలనేది సోషల్ మీడియాలో తెలుపడం జరుగుతుంది. మన యువకులు కూడా ప్రతి ఒక్కరికి ఏ విధంగా యూజ్ చేయాలనేది ప్రతి ఒక్కరు దాన్ని చెప్పాలి మంచి విధంగా. దాని యొక్క ఈ యొక్క కార్యక్రమం దేవుని అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలు మామూలుగా మనం చిన్న విధంగా చూడొద్దు వాటిని. ఆ అక్షంతలు అనేది ఎంతో ఆ యొక్క రాముని దగ్గర పెట్టినటువంటి ఎంతో పండితులని ఆ యొక్క అక్షంతలను పూజించడం జరిగింది. ఆ అక్షంతలు మనం టేక్ it ఈజీగా తీసుకోవద్దు, దాన్ని మంచి విధంగా యూజ్ చేసుకోవాలి. ఆ అక్షంతలు ఉన్నటువంటి అక్షంతలు కొన్ని మిగలబెట్టుకొని కూడా మనము ఓడి బియ్యం కానీ ఏదైనా బర్త్డే ప్రోగ్రామ్ జరిగినప్పుడు కానీ కొన్ని రెండు అక్షంతలు ఉంచుకొని మిగిలిన వాటికి కలుపుకొని అవి ఎక్కువ పెంచు పెంచుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా కూడా మనకి ఎంతో కార్యక్రమం మనం మంచి భవిష్యత్తు ఉంటుందని అందరం అనుకుంటున్నాము. ఈ యొక్క అక్షంతలు ప్రతి గడపకు రావడానికి అంటే అది మెయిన్ అంటే దాన్ని బాగా గ్రహించాలి ప్రతి ఒక్కరు కూడా. మన యొక్క ఈ యొక్క హిందూ సంబంధించిన ప్రతి ఒక్కరు దాన్ని వినియోగించుకొని మంచి విధంగా ఈ యొక్క మన ఈ మన మండల్ లెవెల్ కాకపోతే డిస్టిక్ లెవెల్లో తీసుకున్నాను కూడా మన రామాలయం అనేది పెద్ద గొప్ప విషయము. మూడు వందల మూడు వందల ఏళ్ళ చరిత్ర ఉందని మనం అనుకుంటున్నాం. వాస్తవానికి మనకు కరెక్ట్ తెలియదు, పెద్ద మనుషులకు తెలిసి ఉండాలి. ఇది ఈ యొక్క రామాలయం ఉండడం వల్ల మనకు గొప్ప గొప్పగా ఉండాలి, దాన్ని మంచిగా ముందుకు తీసుకుపోవాలని మనం కూడా కోరుకుంటున్నాము. ఇది అందరు సహకరించాలి. దీంట్లో ఎటువంటి తారతమ్యాలు పెట్టుకోవద్దు. ఈ యొక్క కార్యక్రమం అయితే ప్రతి ఒక్కరూ పాల్గొనడం వల్ల గొప్పగా ఫీల్ అవుతున్నాం మనము. అందరికి కూడా కృతజ్ఞతలు యువకులకు ఈ కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు. Thank you.